నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలకు వెళ్తే, వర్ష మొహాన్ని దగ్గరికి లాక్కొని అదురుతున్న ఆమె గులాబీ అధరాలను అందుకున్నాడు విశ్వ. అతని చేత్తో ఆమె చీర లోపలి నడుమును సుతారంగా తడుముతూ విశ్వ సున్నితంగా కిస్ చేస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా పాకిన తీపి పులకరింతకు ఏదో మైకం కమ్మేయగా అతని జుట్టులో వేళ్లు జొప్పించి నిమురుతూ పెదవుల యుద్ధం కొనసాగించింది వర్ష. సుదీర్ఘంగా సాగిన ముద్దు నుండి విడివడి ఆమె పెదాలకి స్వేచ్ఛనిచ్చి మెడవంపులో పెదాలు అద్దుతూ ఆమెతో పాటు బెడ్పై వాలిపోగా అతని మీసాల గిలిగింతలకి మెలికలు తిరుగుతూ అతని వీపు చుట్టూ చేతులు వేసి గుండెల్లోకి అదుముకుంది వర్ష. ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరితనం. ఆమె అణువణువు స్పృశిస్తూ తడియారని ముద్దులు ఇస్తూ ఆమెను ప్రణయ సాగరంలో ముంచేస్తూ ఉంటే అతని చేష్టలను ఇష్టంగా ఆస్వాదిస్తూ తనని తాను పూర్తిగా అర్పించుకుంది వర్ష. ప్రణయ యుద్ధం ముగిసి అలసిన దేహాలతో ఒకరి కౌగిలిలో మరొకరు హాయిగా సేదతీరారు. మూడు రాత్రులు ఇంకా రెట్టించిన ప్రేమతో చిలిపి సరసాలతో ముద్దు మురిపాలతో ముచ్చటగా గడిచిపోగా నాలుగవ రోజు మొదటిసారి భార్యాభర్తలుగా ఆఫీసులోకి అడుగుపెడుతున్న వర్ష విశ్వలకు ఆఫీస్ స్టాఫ్ అంతా కలిసి ఘనంగా స్వాగతం పలికారు. ఆఫీస్ అంతా బెలూన్స్ లైట్స్తో అందంగా అలంకరించి వాళ్ళిద్దరిపై పూల వర్షం కురిపిస్తూ కరతాళ ధ్వనులతో కేరింతలతో లోపలికి ఆహ్వానించారు. ఆ సర్ప్రైజ్కి ఇద్దరి మొహాలు ఆశ్చర్యం ఆనందంతో వెలిగిపోయాయి. గజమాలను ఇద్దరికీ కలిపి అలంకరించి పెద్ద కేక్ని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టారు. వాళ్ళు కేక్ కట్ చేస్తుండగా happy married life boss couples అని విష్ చేస్తూ పార్టీ పాపర్స్ బ్లాస్ట్ చేస్తూ అరుస్తూ ఉంటే ఆనందంగా కేక్ కట్ చేసి స్టాఫ్ కోరిక మేరకు ఒకరికొకరు తినిపించుకున్నారు. Thank you everyone for your love. ఇంత బ్యూటిఫుల్గా మాకు welcome చెప్పినందుకు టుడే గ్రాండ్ పార్టీ ఇస్తున్నాం, get ready for it. Varsha మాటలకు స్టాఫ్ అంతా సంతోషంతో కేరింతలు కొడుతూ చప్పట్లు కొట్టారు. వాళ్ళ హ్యాపీనెస్ని నవ్వుతూ చూస్తూ తమ క్యాబిన్లోకి వెళ్ళిపోయారు విశ్వ వాళ్ళు. డాక్టర్ నీరజ అపాయింట్మెంట్ తీసుకుని ఆరుని ఫిఫ్త్ మంత్లో ఉండే టిఫా స్కానింగ్కి హాస్పిటల్కి తీసుకెళ్లాడు అభి. అప్పటికే నీరజ వేరే పేషెంట్ని చూస్తుంటే వెయిట్ చేసి తను వెళ్ళాక లోపలికి వెళ్ళారు. గుడ్ మార్నింగ్ డాక్టర్ నవ్వుతూ విష్ చేశాడు అభి. హే అభి, గుడ్ మార్నింగ్, రండి కూర్చోండి అని చైర్స్ ఆఫర్ చేయగా వెళ్ళి తన ఎదురుగా కూర్చున్నారు ఇద్దరు. ప్రీవియస్ రిపోర్ట్ చెక్ చేసి ఆరు బీపీ వెయిట్ నోట్ చేసుకుని స్కానింగ్ రూమ్కి పదండి అని నీరజ ముందు నడవగా తనని ఫాలో అయ్యారు ఇద్దరు. అమ్మ ఆరాధ్య, శారీ లూజ్ చేసుకుని బెడ్పై పడుకో. అలాగే డాక్టర్ అని శారీ లూజ్ చేసుకుని బెడ్పై పడుకున్న ఆరు పొట్ట మీద జెల్ రాసి స్కాన్ చేస్తూ మానిటర్లో చూస్తుంది డాక్టర్. అభి ఆరు తమ బేబీ రూపాన్ని ఎంతో ఎగ్జైట్మెంట్తో సంతోషంతో చూస్తున్నారు. చూసారా మీ బేబీని, బాడీ పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఇవి హ్యాండ్స్ లెగ్స్ అని బేబీని జూమ్ చేసి చూపిస్తూ ఎలాంటి ప్రాబ్లం లేదు, అంతా కరెక్ట్గా ఉంది అంది.
Thank you so much doctor అని చెప్పి నవ్వుతూ ఆరు వైపు చూశాడు అభి. బదులుగా చిన్న స్మైల్ ఇచ్చింది ఆరు. మొదటిసారి అభితో కలిసి బేబీని చూసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆరుకి. డాక్టర్ ఆరు పొట్ట మీద జెల్ టిష్యూతో తుడిచి తనని లేవమని చెప్పగా లేవడానికి చెయ్యందించాడు అభి. లేచి కిందకి దిగి శారీ సరిచేసుకుంది. ఇద్దరూ డాక్టర్ దగ్గరికి వెళ్లారు. వామిటింగ్స్ తగ్గాయా అని అడిగింది డాక్టర్ ఆరు వైపు చూస్తూ. హా డాక్టర్, తగ్గిపోయాయి అంది ఆరు. గుడ్, మెడిసిన్స్ రాశాను, మిస్ అవ్వకుండా డైలీ వేసుకోవాలి. బలానికి సిరప్ కూడా రాశాను. టైంకి హెల్దీ ఫుడ్ తీసుకో. నువ్వు ఎంత బాగా హెల్దీ ఫుడ్ తీసుకుంటే అంత బాగా బేబీ గ్రోత్ ఉంటుంది అని జాగ్రత్తలు చెప్పి అభి నెక్స్ట్ మంత్ తీసుకునిరా అని చెప్పింది డాక్టర్. అలాగే డాక్టర్, thank you అని ఆరుని తీసుకుని బయటకొచ్చి మెడిసిన్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అభి వాళ్ళు లోపలికి రావడం చూసి సంతోషంగా ఎదురెళ్ళిన వైదేహి, డాక్టర్ ఏమన్నారు అభి అని అడిగింది. అంతా బాగానే ఉందని చెప్పారు మామ్, బేబీ కూడా పర్ఫెక్ట్గా ఉందని అన్నారు. అలాగా, అబ్బాయే కదా? వైదేహి నవ్వుతూ ఆశగా అడగ్గా చురుగ్గా ఒక లుక్కిచ్చాడు అభి. ఆ చూపుకి వైదేహి మొహంలో నవ్వు మాయమైపోయింది. మామ్, అమ్మాయో అబ్బాయో ఇప్పుడెవరూ రివీల్ చేయరు అండ్ తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ నాకు లేదు. నాకు ఎవరైనా ఒకటే. నువ్వు కూడా ఎవరు పుట్టినా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటేనే అందరికీ మంచిది అని చెప్పి వైదేహి వైపు డల్గా చూస్తున్న ఆరు భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్లాడు. నా కొడుకుకి వారసుడు ఉండాలని నాకు మాత్రం ఉండదా? ఉక్రోషంగా అనుకుంటూ సోఫాలో కూలబడింది వైదేహి. ఒకవేళ బాబు పుట్టకుంటే వైదేహి తన మీద ఇంకా ద్వేషం కోపం పెంచుకుంటుందేమో అన్న గుబులు మొదలైంది ఆరు గుండెల్లో. తన మొహంలోని భావాలు అభికి అర్థమవుతుంటే, ఏంటి మేడం ఏం ఆలోచిస్తున్నారు? మనకి బాబు పుడతాడా లేదా అని ఆలోచిస్తున్నావా అని అడిగాడు. అదేం లేదభి అంది బెడ్పై కూర్చుంటూ. నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. మీ అత్తయ్య గురించి ఆలోచించి బాబే కావాలని మొక్కుకుంటావా ఏంటి? అదేం కుదరదు, నాకు మహాలక్ష్మి కావాలి అన్నాడు అభి. ఆరు అతని వైపు చూసి నిజంగానా అని అడిగింది. అవును, నీలాంటి క్యూట్ పాప కావాలి అన్నాడు ఆరు బుగ్గలు లాగుతూ. ఆరు చిరునవ్వుతో చూస్తుంటే, ఇప్పుడు చెప్పు, నాకు ఇష్టమైన పాప పుట్టాలని కోరుకుంటావా లేదా మీ అత్తకిష్టమైన బాబు పుట్టాలని కోరుకుంటావా? ఆరు వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు అభి. అలా అడిగితే ఇంకేం చెప్పగలను, నేనేమీ కోరుకోను, ఆ దేవుడు ఎవరినిచ్చినా ఓకే అంది నవ్వుతూ. That's my Aaru, no worries, no tensions, just enjoy your pregnancy time, ఓకేనా? ఆమె నుదురికి అతని నుదురు ఆనించి అన్నాడు. ఓకే శ్రీవారు అంది అందంగా నవ్వుతూ. ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. అలాగే అభి, బాయ్ బాయ్. ఆరు నుదుటిపై చుమ్మించి వెళ్ళిపోయాడు అభి. వెళ్తున్న అతని వైపే చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయింది ఆరు. నేను వచ్చేసా కృతి గొంతు వినపడి ల్యాప్టాప్లో మూవీ చూస్తున్న ఆది తలెత్తి చూశాడు. హాయ్ సార్. హాయ్ కోతి ఆది అనగానే కళ్ళు చిన్నగా చేసి చిరుకోపంగా చూసింది. మీరిప్పుడు నన్ను కోతి అన్నారు కదా అని అడిగింది అనుమానంగా చూస్తూ. అవును.
నీకు ఆ పేరే కరెక్ట్గా సూట్ అవుతుంది, కోతి, నైస్ నేమ్ ఆది నవ్వుతూ అని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ల్యాప్టాప్లో తలదూర్చగా కృతి మూతి ముడుచుకుని గుర్రుగా చూస్తూ చైర్ లాక్కుని అతని ఎదురుగా కూర్చుంది. ఏ మూవీ చూస్తున్నారు అడిగింది ల్యాప్టాప్లోకి తొంగి చూస్తూ. సీతారామం తల తిప్పకుండానే బదులిచ్చాడు ఆది. My favourite movie, నేను చూస్తాను అంటూ చటుక్కున లేచి అతని పక్కన బెడ్పై కూర్చుంది. ఆది వెంటనే ఎగిరినట్టుగా కొద్దిగా దూరం జరిగి కృతి వైపు సీరియస్గా చూస్తుంటే కృతి మొహం అష్ట వంకర్లు తిప్పి, ఏదో బల్లి మీద పడినట్టు అలా రియాక్ట్ అయ్యారండి సార్ అని అడిగింది. బల్లి కాదు కోతి, నువ్విప్పుడు మూవీ చూడాలి అంతే కదా, ఇదిగో అని అతని చెవిలో ఇయర్ ఫోన్స్ తీసి కృతి చేతిలో పెట్టి బెడ్ దిగి విసవిస వెళ్ళిపోయాడు ఆది. కృతి వెళ్ళిపోతున్న ఆది వైపు చూస్తూ, నేను మీతో కలిసి సరదాగా చూద్దామనుకున్నా, దానికే ఇంత ఫీల్ అవ్వాలా నొచ్చుకుని ఇయర్ ఫోన్స్ పక్కన పెట్టేసి బెడ్ దిగి బయటకు వెళ్ళబోతుంటే, హాయ్ కృతి, అప్పుడే వెళ్ళిపోతున్నా ఉదయ్ గొంతు వినపడి వెనక్కి తిరిగింది. బాత్ చేసి నైట్ డ్రెస్ వేసుకుని తల తుడుచుకుంటూ లోపలికొచ్చాడు. మీ ఫ్రెండ్ నన్ను కోతి అన్నాడు సార్ అని చిన్నపిల్లలా చెప్తున్నా తనని చూసి నవ్వొచ్చింది ఉదయ్కి. వాడు చెప్పింది నిజమే కదా కృతి ఉదయ్ టీజింగ్గా అంటుంటే ఏడుపు మొహం పెట్టి, మీరు కూడానా, నేనిక్కడ ఉండనే ఉండను, వెళ్తున్నా ఇంకా అని చిరుబురులాడుతూ వెళ్ళిపోతుంది. కృతి, ఏదో సరదా కన్నాను, నీ చేతితో మంచి టీ పెట్టొచ్చు కదా అన్నాడు. కృతి వెనక్కి తిరిగి చూసి, సరేలేండి, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నాను అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళగా నవ్వుకుంటూ బయట నిలబడి ఉన్న ఆది దగ్గరికి వెళ్ళాడు ఉదయ్. కాసేపటికి టీ తీసుకుని వచ్చి ఇద్దరికి ఇచ్చి తను పక్కన నిలబడి సిప్ చేస్తూ ఉంది. ఆది సైలెంట్గా తాగేసి వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. కృతి కప్స్ లోపల పెట్టి వచ్చేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు బకెట్లో వేస్తున్నాడు ఉదయ్. కింద ఆరేయండి సార్, వర్షం వచ్చేలా ఉంది అంది హెవీ గాలికి ఊగుతున్న చెట్లను చూస్తూ. ఏం కాదులే కృతి, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళు, చీకటి పడింది, పైగా వర్షం కూడా పడేలా ఉంది, ఇబ్బంది అవుతుంది అంటుంటే అలాగే అని ఒక అడుగు ముందుకు వేసిన కృతి ఈదురు గాలులను లోపల పడుకున్న ఆదిని చూసి, మీరు వెళ్ళి ఆరేసిరండి సార్, వచ్చాక వెళ్తాను అంది. ఉదయ్ చిన్నగా స్మైల్ ఇచ్చి, సరే లోపల కూర్చో అని చెప్పి బకెట్ తీసుకుని టెర్రస్ పైకి వెళ్ళగా గదిలోకి వచ్చి బెడ్ పక్కన చైర్లో కూర్చుంది. వేగంగా వీస్తున్న గాలులకు టపటపా కొట్టుకుంటున్నాయి కిటికీలు. భారీ వర్షమే వచ్చేలా ఉంది అని నిట్టూరుస్తూ వెళ్ళి కిటికీలు క్లోజ్ చేస్తూ ఉండగా టప్పున కరెంటు పోవడంతో బెదిరిపోయింది కృతి. పవర్ కూడా పోయింది, ఏమీ కనిపించట్లేదే అని కొట్టుకుంటున్న విండోస్ చేత్తో తడుముతూ ఎలాగోలా క్లోజ్ చేసేసింది. ఆది సార్, ఆది సార్ లేచారా మెల్లిగా పిలుస్తూ చేతులు చాచి తడుముకుంటూ భయం భయంగా బెడ్ దగ్గరికి వస్తుండగా మెరుపు మెరిసి ఆ మెరుపు వెలుగులో క్రీమ్ కలర్ డోర్ కర్టెన్ ఊగుతూ కనిపించేసరికి దయ్యమనుకుని జడుసుకున్న కృతి గట్టిగా అరుస్తూ ఆది సార్ అని బెడ్ వైపుగా పరిగెత్తింది. తన అరుపుకి నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచాడు ఆది. ఏ కృతి, ఏమైంది? పవర్ పోయిందా అంటూ ఫాస్ట్గా ఫోన్ టార్చ్ ఆన్ చేసి ఆమె ఎదురుగా వెళ్ళగా అతన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకుంది. ఊహించని ఆ చర్యకు ఆది బొమ్మలా స్తంభించిపోయాడు. సార్, అక్కడ దయ్యం ఉంది, నాకు భయంగా ఉంది అని వణికిపోతుంటే షాక్ నుండి తేరుకున్న ఆది, కృతి దయ్యం లేదు ఏం లేదు, దేన్నో చూసి భ్రమపడుంటావు, ఎక్కడ కనిపించింది చూద్దాం పదా అని అంటూ ఉన్నా, వద్దు సార్, అక్కడికి వెళ్ళొద్దు. కళ్ళు గట్టిగా మూసుకొని అతన్ని వదలకుండా పట్టుకుంది. అంతలోనే పవర్ రాగా కృతి ఆదిని వదిలి దూరం జరగడం, అమ్మయ్య పవర్ వచ్చేసింది, ఏం చేస్తున్నారు అంటూ ఉదయ్ లోపలికి రావడం ఒకేసారి జరిగాయి. ఆది నుండి కృతి దూరం జరగడం అతని కంటపడి ఇద్దరిని అయోమయంగా చూస్తూ ఏం జరిగింది అని అడిగాడు Uday. Sorry sir, good night అని కృతి పరుగులాంటి నడకతో కిందకు వెళ్ళగా వెళ్తున్న తన వైపు చూసి మళ్ళీ ఆది వైపు తిరిగి, ఏమైందిరా, నేను వచ్చి డిస్టర్బ్ చేశానా అని ఉదయ్ ముసిముసిగా నవ్వుతుంటే అతని తలపై ఒకటిచ్చాడు ఆది. నీ మోహన్ రా, ఆ పిల్ల దేన్నో చూసి దయ్యం అనుకుని జడుచుకుని నన్ను దయ్యంలా పట్టుకుందిరా, వదలమంటే వదలదే, కొంచెం ఉంటే నా ఎముకలు విరిగిపోయేవి. మొహం ఎలానో పెట్టి నడుం నొక్కుకుంటున్న అతన్ని చూసి నవ్వొచ్చింది ఉదయ్కి. ఆది సీరియస్గా లుక్కిచ్చేసరికి నవ్వు ఆపుకొని, పవర్ పోయింది కదా భయపడుంటుంది పాపం, ఏం భయమో ఏమో, కాసేపు నన్ను ఊపిరి ఆడకుండా చేసేసింది అనుకుంటూ ఆది బాల్కనీలోకి వెళ్ళి బయటపడే చిరు జల్లులను చూస్తుంటే తనలో తానే నవ్వుకొని కిచెన్లోకి వెళ్ళాడు ఉదయ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆది ఆరుని మర్చిపోయి కృతి ప్రేమలో పడిపోతాడా? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు జరగబోతున్నాయి? వర్ష విశ్వల కొత్త జీవితం ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.